ఇదే ఖమ్మంలో మరోవైపు చాలా వరదలకు గురైన ప్రాంతాలు మరో కన్ని సైడ్ వస్తుంది. మనం అక్కడ చూస్తే ఆ వాగు ప్రవాహానికి ఈ ఇక్కడ కట్టుకున్న ఇళ్ళకు చాలా వరకు నీరు రావడం జరిగింది. ఆ నీటి ఆ ప్రవాహానికి ఇక్కడ గోడలు కానీ ఇక్కడ ఉన్న చెట్టు కానీ ఏవి తట్టుకోలేకపోయాయి. ఎందుకంటే ఆ గతంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడనే నివసించడం జరిగింది. ఇప్పుడు కూడా ఇలాంటి వాళ్ళకు సన్నివేశాలు కానీ ఇలాంటి సందర్భాలు ఎప్పుడు ఇలాంటి విపత్తులు ఏ ఒక్క రోజు కాలే. మనం ఇక్కడ చూస్తే మనకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా వరకు ఇళ్ళకు నిర్మించిన ప్రహారీ గోడలు కానీ లేకపోతే ఇళ్ళకు నీళ్ళు వెళ్ళిపోవడం కానీ ఇంట్లో ఉన్న సామాన్లు బయటకు వెళ్ళిపోవడం లాంటి మనం సన్నివేశాలు ఇక్కడ చాలా వరకు చూడొచ్చు. ఎందుకంటే మనతో పాటు కొందరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళ ఇల్లు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ధ్వంసమైన ఆ దృశ్యాలు మనం చూడొచ్చు. అసలు ఏంటి పరిస్థితి ఎలా ఉందనే విషయాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మనం చెప్పండి అన్న, ఎప్పుడు అంటే వరద ఏ టైంకి వచ్చింది, మీరు ఇంట్లో నుంచి ఏ టైంకి బయటకు వెళ్తారు అసలు?
నేను ఉదయం 5:30కి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొద్దామని వెళ్ళాను. మా పాప మా మిస్సెస్ ఉన్నారు. 8:30కి ఫోన్ చేసి డాడీ వరద వస్తుంది, నువ్వు తొందరగా ఇంటికి వచ్చేసాయని ఫోన్ చేశారు. నేను మార్కెట్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈ లోపల వరదంతా ఈ ప్రాంతాన్ని అంతా కమ్మేసింది. కనీసం ఈత మీద అయినా వచ్చి ఇంట్లోకి వాళ్ళిద్దరూ, మా మిస్సెస్ మా పాప ఉందని వాళ్ళకి రక్షణ ఉందామని ఈత మీద నన్ను వద్దామని వచ్చేసరికి
నా బట్టలు కూడా తీయకుండా కొద్దిగా
మొత్తం కింట 6 క్వింటాల బియ్యం,
నన్ను ఆ ప్రవాహం రానిలేదు.
6 గంటల బియ్యం చూడు బురద కట్టుకొని పోయింది.
రానికపోగా ఇంకా ఉన్న కొద్దిగా బాగా ఉధృతమై సాయంత్రం 7:30 8 వరకు కూడా మా ఇల్లు మొదటి ఫ్లోర్ వరకు మునిగిపోయింది.
4 లక్షల రూపాయలు, 2 ల్యాప్టాప్లు, ఫ్రిడ్జ్, కూలరు మొత్తం అన్ని వేరే. 6 క్వింటాల బియ్యం, ఒక బియ్యం తీయండి.
మీరు ఎక్కడి నుంచి ఈత కొట్టుకుంటారు మరి?
నేను ఇక్కడ ఫస్ట్ కోటేశ్వరరావు గారి ఇంటి కాడ నుంచి ఒక 100 మీటర్లు ఈత మీద వచ్చిన మా మిస్సెస్ను మా పాప భయపడిందని ఆ 100 మీటర్లు వచ్చేసరికి ఇక నేను కూడా ఈత మీద రాలేకపోయినా, వెనక్కి తిరిగి వెళ్ళిపోయినా.
అంటే ఇక్కడ నుంచి 100 మీటర్లు ఉంటుందా?
ఈ లోపల ఇక మా ఇల్లు ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగింది. సీలింగ్ దెబ్బతింది, పారీ గోడలన్నీ కూలిపోయినాయి. మరి అంతా దుమ్ము, వండు అన్ని పాములు గీములు అన్నీ వచ్చినాయి.
వండు పాములు, తేళ్ళు, పెద్ద పెద్ద తాజు పాములు
అది
మొత్తం ఫస్ట్ ఫ్లోర్ నిండిపోయింది ఈ వరదకు.
ఫస్ట్ ఫ్లోర్ మొత్తం సీలింగ్తో సహా ఆగమైపోయింది.
మొత్తం కొట్టుకొని పోయినాయి, కొట్టుకొని వెళ్ళిపోయింది.
కిటికీలు పగిలిపోయినాయి, కిటికీలు అన్నీ పోయినాయి.
పారి గోడ, సీలింగ్, కిటికీలు మొత్తం ధ్వంసమైనాయి.
పైకి నీరు వచ్చాయేమన్నా?
పైకి రాలేదు, ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి రాలేదు నీళ్లు.
పైకి రాలేదు.
కాకపోతే అధికారులు కూడా కొంచెం నిర్లక్ష్యంగా స్పందించారు. కాకపోతే వాళ్ళు కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు కూడా బయట ఉండి చూడాల్సి వచ్చింది.
ఏదైనా 4 హెలికాప్టర్ పంపించచ్చు కదా. ఇప్పుడు అంత ప్రాణాపాయం అన్నప్పుడు సీఎం గారు వచ్చే క్యాంప్ పెట్టారు.
సాయంత్రం కొంతమంది ఇళ్ల మీదనే ఉండి ఇక
సీఎం క్యాంప్ పెట్టినప్పుడు 4 హెలికాప్టర్లను, 4 పులిహోర పొట్లీలు, నీళ్లు, వాటి భద్రత బట్టలను పంపించే అవకాశం ఉండాలి కదా.
అంటే
సీఎం వచ్చారు, ఏం చేశారు వచ్చేటికి?
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, మీరు రాత్రి పోవాలి నిద్రపోతలేం, వీళ్ళ కోసం పని చేస్తున్నాం.
రాత్రిపూట ఎందుకు మొదలుపూట 8 గంటల 12 గంటల కంటే ఆయన పొద్దుపూట
మళ్ళీ
డాంబర్ రోడ్డు మెయిన్ రోడ్డుకి వెళ్ళి పోయారు.
తెల్లదల మెయిన్ రోడ్డు గుండా సోయం చేసుకుంటూ వెళ్ళిపోయారు.
చూడాల్సింది కదా మెయిన్. ఎక్కువ నష్టం జరిగింది ఇక్కడ కదా అక్కడికంటే.
అంతేనా? ఇదేనా డిప్యూటీ సీఎం ఉన్న నియోజకవర్గం అంట, ఈ జిల్లా అంట. ఏంటి సీఎం ఎందుకు, పీఎం ఎందుకు?
అంటే దాదాపు మీ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏ ఒక్కరు కూడా సాయం
ఆపదలాదుకున్నప్పుడు
ముగ్గురు మంత్రుల్లో సీఎం వచ్చిన ముగ్గురు మంత్రులు ఎమ్మటే ఉన్నారు.
అందించలేదా?
డైరెక్ట్ అట్లా పోయినారు. రాజగోపాల్ రోడ్డు భవన్కి వెళ్ళి పోయినారు.
అక్కడ దిగలేదు, అక్కడ మాట్లాడిండు, అక్కడ మామూలుగా జనాలు కొద్దిగా వ్యతిరేకించారు, అక్కడ మాట్లాడారు.
ఇవాళ రోడ్లు ఉన్నాయి ఏమన్నా?
తర్వాత మళ్ళీ డైరెక్ట్ అటుకి పోయారు. ఇక్కడ మొత్తం 2 స్టేర్లు పై దాకా మొత్తం నీళ్ళే. 6 క్వింటాల బియ్యం, 3 లక్షల రూపాయలు ఎలక్ట్రానిక్ సామాన్లు, మా అబ్బాయి ల్యాప్టాప్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గం ఇది.
అటు వచ్చారు, అటు పోయారు. అసలు జరిగిన నష్టం ఇక్కడ చూసింది అక్కడ ఉపయోగం ఏముంటుంది అట్లా చేయడం వల్ల?
మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటుండు?
శ్రీనివాస్ రెడ్డి గారు ఇటు రాలే, వాళ్ళతో పాటు అందరూ వచ్చారు, ఆయన సపరేట్గా మళ్ళీ రాలే.
రామా గొర్రెపోతుకు ఒక 5,000, బర్రెకి ఒక 5,000, 10,000 ఇస్తారంట. 10,000 ఇస్తే ఎవరికి ఉపయోగం అయ్యి?
తక్షణ సాయం కింద 10,000 ఇస్తా అన్నారు.
తక్షణ 10,000 మనుషులు తెస్తే 1 లక్ష రూపాయలు ఇస్తారు, అయిపోద్ది కదా. వాళ్ళు కాగానే ఏమంటే అయ్యా లక్ష రూపాయలు ఇచ్చేద్దాం. అది కూడా ప్రజాస్వామ్యమే కదా, అట్నే ఇద్దారు. మేము ఉన్నాం, మేము ఆదుకుంటాం. ఎంపీ ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, ఏం మంత్రి ఏం చేస్తున్నారు? 9 మంది 10 మంది ఉన్నారు.
ఆ బియ్యం కూడా అయినా తీయండి, ఆ బియ్యం ఏ సామాన్లు మొత్తం ఫ్రిడ్జ్ అవన్నీ తీయండి ఒకసారి.
ఏంటికి
ఆ రూమ్లో చూడండి, ఆ బట్టలు చూడండి.
రైట్, మనం ప్రజల మాటలు ఇక్కడ, ఎందుకంటే దాదాపు ఖమ్మం జిల్లాలో 3 మంత్రులు, 9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఒక్కరు కూడా ఏ విధమైన సాయం కూడా మాకు అందించలేరు. ఎందుకంటే దాదాపు ఆ పొద్దున మొదలైన వరద ఆ ఒక రోజు మొత్తం అలాగే ఉంది తప్ప ఏ ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో
మీరు మూడోసారి అండి, పోయిన సంవత్సరం కూడా ఇట్లానే వచ్చింది.
ఈ సామాన్లు సగమే అండి, ఇంకా సగం సామాన్లు తీసుకెళ్ళాం.
సహాయం అందించలేరని చెప్పేసి ఇక్కడ వాపోతున్నారు. ఇక్కడ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం
ఈ ఓన్లీ సగం సామాన్లు అవి ఉన్నాయి, ఇంకా సగం సామాన్లు తీసుకెళ్ళాం.
బియ్యం బియ్యం చూడండి,
బట్టలు అన్ని, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్,
మొత్తం ఎలక్ట్రానిక్ సామాన్లు అవన్నీ తీసుకెళ్ళాం. ఈ ఓన్లీ సగం సామాన్లే. ఈ అన్నయ్య వాళ్ళ ఇల్లు, పెద్ద వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఇది బురద, ఈ ఫ్లోర్లో ఉంటారు, ఈ ఫ్లోర్లో ఉంటారు.
డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ పడేస్తాను చూడండి.
లోన మొత్తం బురద పోయే పరిస్థితి లేదు.
డ్రెస్సింగ్ టేబుల్ అయినా పడేసినారు.
సగం సామాన్లు 4 నుంచి 5 లక్షల రూపాయలు లాసు. ఏ మంత్రి వీడికి రాలే, ఈ ఇంటి దాకా ఎవరు రాలే. అటు వచ్చి అటు పోతున్నారు.
అక్కడ బియ్యం చూపెట్టు.
బియ్యం చూడండి, 6 క్వింటాల బియ్యం.
పొద్దున ఎవరు వచ్చారట, పొద్దున వచ్చి ఫోన్ నెంబర్ పేరు రాసుకొని పోయారట. అకౌంట్ నెంబర్ రాయాలి, ఐఎఫ్ఎస్సి కోడ్ రాయాలి.
కాదండి, కనీసానికి మంచినీళ్ళు అన్నం కూడా లేదు మాకు.
ఎవరు అకౌంట్లో వేస్తారు డబ్బులు? అట్లా ఏం రాసుకొని పోయారు?
అకౌంట్ లో లేదు, కనీసం నిత్యావసరాలని ఇవ్వాలి కదా.
నామమాత్రం రాసుకొని పోయినట్టే కాదు. మాకెళ్ళి వచ్చారు, ఐఎఫ్ఎస్సి కోడ్ అని రాసుకున్నారు, అదొక లెక్క ఉంది.
కరెంటు లేదు, వాటర్ లేవు.
మేము దానవిడలో ఉంటాం.
వాటర్ లేదు, నిత్యావసరాలు లేవు, వాళ్ళకి ఏం వెళ్తుంది?
పేరు నంబర్ రాసుకొని పోయారట. బియ్యం చూడండి, 6 క్వింటాల బియ్యం రాలేరు, జారుతుంది.
ఒక 6 కిలోల బియ్యం అన్ని పడే డ్రెస్సింగ్ టేబుల్.
కనీసానికి ఉపకారం చేయడానికి పులిహోర ప్యాకెట్లు అందియాలి కదా.
ఇట్లా మీరు వచ్చారన్న చూస్తారన్న వాళ్ళు ఏమన్నా
పులిహోర ప్యాకెట్లు, వాటర్, కనీసానికి
ఎవరు
మాకు
బట్టలు, కనీసానికి సాగు నీరు అందియాలా?
నీళ్ళు కూడా అందించేవాళ్ళు లేరు.
ఏం సీఎం అనుకుంటున్నావు? సీఎం ఏంటంటే
ఏం చూస్తాను పోతాను అంతే. ఇది చూడండి, ఈ బియ్యం చూడు, డ్రెస్సింగ్ టేబుల్ ఇది చూడండి, అక్కడ పరుపులు, డ్రెస్సింగ్ టేబుల్, మంచాలు అది చూడండి ఎట్లా పడేస్తున్నాం.
6 క్వింటాల బియ్యం తినటానికి లేవు. తిండి లేక రోజొకరు వచ్చి తీసుకొస్తున్నాం మేము. అనుకున్నాం కాబట్టి వాళ్ళ చెల్లి వాళ్ళు
ఇవన్నీ పడేస్తున్నాం, ఇంత వేస్టే కదా. మరి ఒక్కళ్ళన్నా
అన్ని 6 క్వింటాల బియ్యం.
6 క్వింటాల బియ్యం, ఒక్కటిగా రెండు 6 క్వింటాల బియ్యం, ఇంకా 2 క్వింటాలు వేరే అవతల వేశారు.
ఆదుకోవాలా? ఇంత బాధపడి ఆ ఇల్లు చూడండి అసలు ఎంత కూలిపోయి లోపల ఎట్లున్నదో.
ఫ్రిడ్జ్ పోయింది, ఇది మొత్తం ఎంత డ్యామేజ్ అయిపోయింది.
ఎన్ని రోజుల నుంచి
మేము కిరాయికి ఉంటాం ఇక్కడ, ఇల్లు మాది కాదు.
వరద వచ్చినప్పటి నుంచి ఉంటుంది, ఇల్లు ఉంటుంది.
ఎన్ని రోజులు అయిపోయింది?
ఇలాంటి 4 రోజులు, 4 రోజుల నుంచి అసలు నీ తిండికి ఏది లేదు, వచ్చేటోళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు.
6 రోజుల నుంచి.
ఏం తినాలో ఏం తాగాలో మాట్లాడడానికి ఎవరు రావట్లేదు.
నిన్నదా కరెంటు కూడా లేదు కడుగుదామంటే, ఇప్పుడు కరెంట్ వస్తే జాడేస్తారు, ఇప్పుడు కరెంటు కూడా లేదు.
వస్తారు పోతారు, ఆడదాకా రాసుకున్నారు పోతారు, వస్తాను వస్తాను అని అంటారు. మరి ఇంతవరకు ఎవరు రావాలి? అంతవరకేనా వచ్చుడు? ఈడున్న వాళ్ళు పోతామైనా?
4 నుంచి 5 లక్షలు లాస్ సార్. ఎవరు వచ్చి కనీసం మీకు ఏ నష్టం జరిగింది, మీరు ఎంత నష్టపడతారు ఇప్పుడు రాసుకున్న లేరు. 4 నుంచి 2 ల్యాప్టాప్లు, ఫ్రిడ్జ్, కూలరు, 6 క్వింటాల బియ్యం, డబుల్ కాట్ మంచాలు 2, మొత్తం A to Z ఏం మిగలే.
వాషింగ్ మిషన్, డ్రెస్సింగ్ టేబుల్, బియ్యం,
ఒక్క కట్టుబట్టలతో బయటకు వచ్చారు వాళ్ళు.
ఈ బట్టలు తప్ప ఏం లేవు.
మూడో ఫ్లోర్కి ఎక్కితే మంచిళ్ళు బాగా చేసి దిక్కులేదు.
కనీసానికి తినడానికి అన్నం లేదు, నీళ్లు లేవు, కరెంట్ లేదు, ఎవరన్నా వచ్చి మందలు ఇచ్చిన వాళ్ళు లేరు.
అన్నం లేదు, 4 రోజుల నుంచి ఈయనే.
అటువైపు అది రాజీవ్ కల్పలో వచ్చి అన్ని అక్కడ ఇస్తారు, అక్కడ పోతారు. కానీ ఏ మంత్రి ముఖ్యమంత్రి కూడా ఇటు రాలేదు. నిన్న హరీష్ రావు వచ్చిందంటే వాళ్ళు ఇటు వస్తారు ఇటు వస్తారు ఉండండి ఉండండి అంటే ఒక్కడు రావట్లేదు. అసలు తినడానికి తిండి లేదు, ఉండటానికి
నష్టం జరిగింది ఇక్కడ, తిరిగేది అక్కడ, రోడ్డు
అంటే ఇప్పుడు
లేదు.
పడితే తిరిగారు.
దాదాపు 4 రోజుల నుంచి మీరు నిత్యావసర సరుకులు అయితే అన్ని కొట్టుకపోయినాయి.
5 రోజులు
దాదాపు బియ్యం మన బియ్యం తడిసిపోయినాయి, పాడేయాల్సి వస్తుంది.
ఏమి లేవు,
కానీ అట్లీస్ట్ తిననీకి కూడా ఎవరు ఇయ్యనీకి రాలేదా?
ఏం లేదండి.
ఏమి ఇప్పుడు భోజనం తీసుకొని వచ్చిన నేను.
ఇప్పుడు కూడా మా మధ్య వాళ్ళు ఉన్నారు, దానివై కూడా నుంచి అన్నం వండుకొని వస్తే ఇప్పుడు తిన్నాం ఒక ముద్ద మేము.
ఎట్లా మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
అన్నం లేదు, మంచినీళ్ళు లేవు, ఏమీ లేదు.
ఆడ వరకే ఇచ్చిపోతాండ్రి, మరి వీళ్ళకేంది?
ఆడ వరకు అటు వస్తారు అటు పోతారు, ఇటు ఎవరు రావట్లేదు. మరి మొన్న ముఖ్యమంత్రి వచ్చిండు, ఇంటికి 10,000 ఇప్పుడు అర్జెంట్కి ఇస్తాను, కలెక్టర్ అకౌంట్ వేసినా ఇప్పుడే డ్రా చేసి ఇస్తారు అన్నారు, అది కూడా లేదు. మరి ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ 8 లక్షలు ఇచ్చిండంట, మరి ప్రభాస్ 2 కోట్లు ఇచ్చిండంట, జీవిమాల ఇచ్చారంటారు, ఒక్కడు కూడా రాలేదు.
కోటి రూపాయలు విరాళం అని అన్నారు. మరి అందరు ఇచ్చారు, మరి ఏడపోయినాయి మరి ఇవన్నీ?
కనీసాన్ని కట్టుకోవడానికి చీర కూడా ఇవ్వలేదు మాకు. మరి అన్నం లేదు, మంచినీళ్ళు లేవు.
కనీసం నిత్యావసరాల వస్తువులు కూడా ఆడదాకనే పంచిపోయారు, మరి ఈడికి రాలేదు
ప్రభుత్వం ఏమంటుందంటే నష్టపోయిన వాళ్ళకు 10,000 పరిహారం ఇస్తా అంటుంది. మీ ఇంట్లో ఎంత మందికి ఇస్తుంది, ఎంత మందికి రాస్తున్నారు?
ఏది అసలు ఒక్క పేరు రాసుకొని పోయారు.
ఒక్క పేరు కూడా.
ఇది ఇవాళ వచ్చి ఇందాక పేరు రాసుకొని పోయారు అంతే.
ఎందరి?
మా బాబు పేరు రాసుకొని పోయిండు, ఇంకా ఏమీ లేదు.
ఒక్కరి పేరే.
అది ఇస్తానన్నాడు.
5 లక్షల లాసు.
మొన్న వచ్చిన రోజు ముఖ్యమంత్రి మాట్లాడిన రోజు ఇప్పుడే కలెక్టర్ కార్డు వేస్తాను, కలెక్టర్ అకౌంట్లో వేస్తాను నేను 5 కోట్లు, ఇప్పుడు 10,000 ఇస్తామని చెప్పిండు. 10 రూపాయలు కాదు కదా, మంచినీళ్ళు కూడా లేవు.
అన్నమే వండుకోవాలి, ప్యాకెట్లు ఇస్తే తినాలి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుంది మీరు?
మేము అసలు 2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాలు.
ఇది రెండోసారి రావటం. కానీ అప్పుడు ఫస్ట్ సారి ఈడికి వచ్చింది, ఈ తర్వాత ఇల్లు అంతా పట్టింది. అసలు అన్నీ మా ఈ లోకం అన్ని బారేసింది.
మరి ఇప్పుడు ఎక్కడ తింటున్నారు, ఎక్కడ ఉంటుంది?
అలానే ఉంటాం మరి ఎట్టపోతాం ఎమ్మంటే అవన్నీ ఎండొద్దు, కడిగిచ్చినాం మనుషులు పెట్టి,
మరి ఎవరైనా వచ్చిల్లా మీకు సాయం చేస్తామని?
ఎవరు కూలీలు పెట్టినాం, ఎవరు రాలేదా?
రాలేదు.
ఒక అన్నం ప్యాకెట్ తప్ప ఏమి సాయం చేయాలి అసలు. నిన్ననైతే ఈ టైం దాకా ఏం తినలే. అది చూస్తుంటే ఏడ్చింది నా బిడ్డ, ఇంట్లో ఉంది ఏడ్చింది. నా సామాన్లన్నీ పోయినాయి, ఫ్రిడ్జ్ పోయింది, కూలర్ పోయింది, కొట్టపోవటం కాదు పాడైపోయినాయి, నీరు బయటపోయింది, తలుపేసి బయటకు వేసినాం.
నీకు కొట్టుకపోయినాయా? పాడైపోయినా?
అది వీడి దాకా రానే వచ్చింది. ఇంకా బకెట్ మాత్రం దొడ్లో ఉన్నాయి, దొడ్డు తలుపు ఊడిపోయింది, అటు గోడ పడ్డది, బకెట్ మొత్తం కొట్టదు, అంత దారుణం. అయ్యా.
ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే మనం ప్రస్తుతం ఇక్కడ మన ఇంకా చూడొచ్చు, ఒక ఇల్లు కూడా పూర్తి స్థాయిలో నీలమట్టం కావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ వాళ్ళు కట్టుకుంటుంది. అటు సైడ్ ఇంకో ఇల్లు, దానికి సంబంధించిన ప్రహరీ కూడా కావచ్చు, ఇక్కడ కట్టుకున్న కొత్తిల్లు కావచ్చు, పూర్తి స్థాయిలో నేలమట్టం అవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ వరదల వల్ల చాలా వరకు ప్రజలు, పేద ప్రజలు పూర్తి స్థాయిలో ఆస్తి నష్టం కూడా చాలా వరకు జరగడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మాకు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు కానీ మాకు ఎప్పుడు జరగలేదు. కొన్ని ప్లేసెస్ చూడొచ్చు, ఇంకొన్ని ఇల్లు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ధ్వంసమైన రోడ్లు చూడొచ్చు, ధ్వంసమైన ఇంటి గోడలు కూడా చూసే ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం చాలా బాధాకరం.
ఒకసారి వర్షం వస్తేనే మనం తట్టు కోలుకోలేకపోతాం. కానీ ఇక్కడ భారీ ఎత్తున వరద రావడం, వాళ్ళందరూ రోడ్ల మీదకి రావడం ఇది చాలా బాధాకరం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. చుట్టుపక్కల చూడవచ్చు ఎక్కడెక్కడ వచ్చి ఇక్కడ వచ్చి ఆగిపోయింది. ఈ 20 సంవత్సరాల్లో గతంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైనా కనిపించాయా? ఏంటి
మొన్న లాస్ట్ ఇయర్ వచ్చింది కానీ ఇక్కడ వరకు వచ్చింది మనకి. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయింది. ఈసారి మొత్తం ఎవరు ఊహించలే, అన్ఎక్స్పెక్టెడ్.
మరి ఇప్పుడు ఎవరైనా సహాయక చర్యలు కానీ ఇలాంటి చర్యలు తీసుకుంటున్నా మీకు ఏమన్నా
వస్తున్నారు పోతున్నారు, చేసింది ఏమీ లేదు. రావడం చూసుకోవడం ఏమీ చేయటం లేదు, చేసింది ఏమీ లేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ? 12 సంవత్సరాల నుంచి. 12 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇట్లా జరిగిందా?
రాలేదు. పోయిన సంవత్సరం వచ్చింది, ఈడు దాకా వచ్చింది, ఏ నష్టం పోలేదు. కానీ ఈసారి అయితే బాగా అసలు ఇంట్లో వాళ్ళ సామాన్లు గోడలు అన్ని కూలిపోయినాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుంది మీరు? కొత్తిల్లా?
లోన్ తీసుకుని
ఇప్పుడు ఈ మురికి నీళ్ళలో మీరు అన్ని కడుగుతున్నా?
మరి ఇల్లు కడగకపోతే ఎల్ల కడగ ఏడదే కరెంట్ వస్తుందా? కరెంట్ వస్తే షాక్ అవుతుంది కదా. ఇళ్ళనే కడుగుతున్నాం, ఇక ఏడ తెచ్చి పోసుకుంటాం? ఇళ్ళనే కడుతున్నాం, ఇళ్ళనే లేచినాం, గిన్నెలన్నీ నాకు అలానే పోసుకున్నాం. ఇక మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు పంపు నీళ్ళు పట్టుకొని కడుక్కోవాలి.
మీది ఖమ్మమేనా?
ఖమ్మమే, ఇక్కడే. ఏం చేస్తాం? చేసి చేసి 3 రోజుల మంచి ఏం చేసినా ఇంత కూడా కదులుతలే. ఏం కదులుతుంది? కూలోళ్ళు పెట్టి మేము నలుగురు మనుషులు అయిపోయినా కూడా కదులుతలే. 4 రోజుల ఏం లేదు, ఏం చేస్తాం?
చూడొచ్చు మనం పూర్తిగా వీళ్ళు చాలా బాధాకరం జరుగుతుంది. ఎందుకంటే ఇదే మురికి నీళ్ళలో వాళ్ళు సామాన్లను శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి మంచి నీళ్ళు ఇచ్చే నాదుడు లేదు, పూర్తి స్థాయిలో కరెంటు కూడా పునరుద్ధరణ కాలేదని చెప్పేసి వాళ్ళు ఇక్కడ వాపోతున్నారు.
కూడా నానిపోయినాయి అన్ని, మొత్తం రేషన్ కార్డులు గుర్తింపు కార్డులు అన్ని తడిచిపోయినాయి సార్. మా పీకెల్లోకి వచ్చినాయండి, గుడిసెల్లోనే
లారీలు దాటాయి సార్, ఆ లారీలు
దాటాయి. ఈ గుడిసెల్లో మట్టి ఇక్కడికి.
మీరు ఎన్నేళ్ళ నుంచి అన్న ఈడ ఉంటున్నారు?
ఒక 20 ఏళ్ళ కాంచి పైన ఉంటున్నాం సార్. మా అంతం కూడా 25 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. 25 సంవత్సరాల నుంచి కూడా మాకు రావడం వరద ఇదే సార్ ఫస్ట్ టైం. వచ్చినప్పుడు కూడా గబాంటే పిల్లలు చెల్ల మొత్తం వెళ్ళిపోయింది, అంతా ఖరాబ్ అయిపోయింది, మొత్తం కొట్టకపోయింది, బియ్యాలు అన్ని పాడైపోయినాయి సార్.
పర్మనెంట్ ఇల్లు లేవా?
పర్మనెంట్ ఇల్లు ఇంకా ఏమి ఇవ్వలేదు సార్ ఎవరు.
నెంబర్ ఇచ్చిలా?
ఇంటి నెంబరా మాకు చదువులు కూడా లేదు సార్, మాకు తెలియదు సార్, ఇంటి నెంబర్లు కూడా లేదు. సో ఇది కరెంట్ మాత్రం అలాగే ఇచ్చారు సార్, ఇంటికి ఒక గుడిసె లెక్క కరెంట్ ఇచ్చారు. అవన్నీ ఆ బట్టలు అవన్నీ చూడండి సార్ అట్లా ఖరాబ్ అయిపోయినాయి, అసలు ఎవరికి వచ్చింది లేదు. వస్తున్నారు ఏదైనా అన్నం పెడతారు తీసుకుంటున్నాం, అవి పిల్లలు పెట్టుకున్నాం, అలా మామూలుగా ఉంటున్నాం. నిన్నైతే మొత్తం కూడా తరిసిన వాటాలని అట్లా వెళ్ళి చూడండి సార్, ఆ గుడిసెలు ఇప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయి. నిన్నైతే జిమ్ వేసాం బాగా మామూలుగా, గిన్నెలతో ఆటలతో పోసాం ఎటు వాళ్ళు అటు కూడా ఇప్పటికి బాగా ఇబ్బందులు. ఒకరు ఎవరో ఒకరు ఇస్తే ఒక పిల్లోడు ఎవరో వస్తే ఆ బట్టలు వేసుకున్నాను అంతే, అన్నగా తడిచిపోయింది సార్. ఎవరు పట్టించుకునేది లేదు, ఏది లేదు, చేస్తున్నారు.
సౌకర్యం కూడా మాకు లేదు సార్, లేదు. ఈ గుడిసెల్లోనే అట్టనే జ్వరాలతోటి వాటితోటి ఉంటున్నాం సార్ మేము. ఇక మమ్మల్ని పట్టించుకునే వారు లేరు.
మందులు కూడా
మందులన్నీ వచ్చి ఇచ్చిన వాళ్ళు కూడా లేరు సార్. నిజంగా మందులన్నా ఇచ్చి ఇచ్చిన వాళ్ళు లేరు. వీళ్ళంతా షుగర్ పేషెంట్లు. ఏరికి షుగరు, ఆ మక్కకి షుగరు, ఆ పిల్లలు చూడండి సార్ ఇంకా సూది అలాగనే ఉంది. వీళ్ళందరికీ ఏమన్నా గవర్నమెంట్ వాళ్ళు ఏదన్నా మందులు ఇచ్చిన వాళ్ళు కొనుక్కుంటానికి కూడా డబ్బులు లేని స్థితిలో ఉన్నాను సార్.
జ్వరాలతోటి పడుకుంటున్నారు
అసలు మీది చిన్న వ్యాపారం మాది. ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నారు.
పూలు అమ్ముకుంటాం సార్, ప్లాస్టిక్ పూలు
ఆ వ్యాపారాలు కూడా ఆ పూలు ఆ దండలు సార్, అవి కూడా పెద్ద లాభాలు ఉండవు. అవి తెచ్చుకుని అయ్యో పొట్టకు బతుకుతున్నాం.
పొట్టకు బతుకుతాం.
ఈ జ్వరాలతో వీటితో ఇబ్బందులు పడిపోతున్నాం. ఈ షుగర్ బిల్లలు మాపోయినాయి, అన్ని బీపీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ మందులు కూడా అయ్యే తెచ్చుకుంటాం కూడా లేదు. ఎవరు వచ్చింది లేదు, తెచ్చింది లేదు.
ఎవ్వరు పట్టించుకోవట్లేదు సార్.
ఏదైనా అన్నం గిన్నం అంటే ఇస్తున్నారు సార్, ఎవరో ఒకరు ఇస్తున్నారు, తప్పు లేదు, అది తింటున్నాం అట్టుంటున్నాం.
అన్నం పెడుతున్నారు సార్, అన్నం పొద్దున్నే ఉప్మా పెడుతున్నారు.
ఈ టాబ్లెట్లకి వీటికి ఏం పట్టించుకునేది ఏం లేదు సార్. ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం కూడా ఇబ్బందులు పడి ప్రతి ఒక్కరి మొఖాల మీద ఏడుపులు ఉన్నాయి సార్.
ఒక్కరు కూడా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు.
నిజంగా వాస్తవంగా నాకు కూడా ఉంది. ఎందుకు మళ్ళీ పైగా ఉంది, మనకు కూడా కళ్ళ నీళ్ళు వస్తాయి. మన గురించి కాదు, అందరు రాష్ట్రం కూడా అలాగ అయిపోయింది.
ఒక్క గుడిసెని కాదు సార్, ఈ మొత్తం గుడిసెలు మొత్తం నిండిపోయింది.
అన్ని సార్లు మొత్తం అలాగనే ఉన్నాయి సార్.
ఇంకా వాళ్ళైతే ఇంకా రాలేదు సార్, ఎక్కడ పడుకున్నారో ఏమో వాళ్ళు గుడిసే వదిలేసి వెళ్ళిపోయారు.
కొంతమంది రాలేదు సార్, వదిలేసి వెళ్ళిపోయారు. ఇందాక ట్రాక్టర్ వచ్చా
ఒక్కొక్క గుడిసె మీద.
ఎంతమంది ఉంటారు?
సార్ 20 మంది దాకా ఉంటారు గుడిసెలు అంటే మనుషులు ఒక 30 మంది.
ఏమరి మన గుడిసెలా? గుడిసెలు అయితే ఉంటాయి సార్, 20 గుడిసెలు ఉంటాయి.
కొంతమంది ఉంటారు సార్, పిల్ల జల్ల కలిసి కొంతమంది ఉన్నాం ఇక్కడ.
ఇందాక ఆటో వచ్చి
అందరూ షుగర్లు బీపీ పేషెంట్లు మేము ఉన్నాము. అయితే మరి మేమైతే మార్కెట్లో వెళ్ళి పడుకున్నాం పిల్లలు వేసుకున్నా. ఆ మార్కెట్లో కూడా కరెంట్ లేదు, దోమలు, ఎల్ల బారులు కూర్చొనే ఉన్నాము. పిల్లలకి జ్వరాలు, మాకు జ్వరాలు, పిల్లలు సూదులు పెట్టారు టైఫాయిడ్, ఆ మందులు కూడా కొట్టుకెళ్ళిపోయాయి.
ఒక్కసారి తుమ్మల నాగేశ్వరరావు సార్ వచ్చి అటు నుంచి అటు వెళ్ళిపోయారు కానీ సార్ మా గుడిసెల కాడికి రాలేదు సార్.
అటు నుంచి అటే వెళ్ళారు సార్, తుమ్మల నాగేశ్వరరావు సార్.
ఓట్లేసిలా మీరు?
వేసామండి, హస్తం గుర్తుకు మనం ఓటు అని వేసాం సార్. 50 ఓట్లకి ఎక్కువ ఉన్నాయి సార్ ఇక్కడ.
పట్టించుకోవాలి ఇంకెవరు.
లేదు
పట్టించుకోలేదు సార్. ఇటు అసలు గుడిసెలకి వెళ్ళే రాలేదు సార్. అటు నుంచి అటు వెళ్ళారు, అటు చూశారు, అటే వెళ్ళిపోయారు
ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఏ అధికారి కూడా వచ్చి
కాదు సార్, ఒక
తుమ్మల
చూసింది లేదు.
కిలో బియ్యం ఇచ్చిన దిక్కులేదు సార్.
నాగేశ్వరరావు సార్.
ఇందాకైతే ఒక ఆటో ట్రాక్టర్ వచ్చి బొంతల గింతల పనికిన బట్టలు మొత్తం పారదంగేశాం. ఈ ఒక కేజీ బియ్యం ఇచ్చిన వాళ్ళు లేరు. ఎలాగున్నారని లేదు, రోడ్డు మీద నిలబడితే అన్నాలు ఇస్తున్నారు. అసలు ఎన్ని అన్నాలు ఇచ్చి కూడా మాట్లాడితే మీరు ఎలాగున్నారమ్మా కూడా అన్ని అటే వెళ్ళిపోతున్నారు సార్. అసలు ఎవరు కూడా అదేలే అలాగే ఇచ్చే బయట వాళ్ళు ఇస్తున్నారు.
అన్నం లేదు.
పాపం బయట రైతులు, ఉద్యోగస్తులు, ఆ ఉద్యోగస్తులు రైతులు మాత్రం తెచ్చిస్తున్నారు సార్. వాళ్ళు మాత్రం తెచ్చిస్తారు. ఇక వార్డు అని, వార్డు వాళ్ళని, ఈ గెలిచిన వాళ్ళని మాత్రం మాకు రాదు సార్.
ఈ వాటి ఇక్కడ కాదు, అక్కడ ఉంటారు సార్, అక్కడ కాదు వెళ్ళారు సార్.
మాకు చదువులు వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా మాకు సరిగ్గా రావట్లేదు. ఎయిట్ మాత్రం హస్తానికి వేయించేశారు. మాకు వాళ్ళు సాయం చేస్తారు అనుకున్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు అని అక్కడ దాకా వచ్చారు, ఇటు వస్తారని సార్ అనుకున్నాం. ఇక అటు నుంచి అటు వెళ్ళిపోయారు సార్. ఏదో వచ్చి మాట్లాడితే మాకు ఎంతో తృప్తిగా ఉండేది. ఏం చేయాలని కాదు, ఎలా ఉన్నారో మన పలకరిస్తే మాకు కూడా తృప్తిగా ఉండేది. అంటే ఒక లేబర్ లెక్కని వీళ్ళు ఏదో గరీబులను వదిలేసినట్టుగా వెళ్ళిపోయారు. అది మాత్రం వాస్తవం అనిపించింది మాకు. ఇక ఇంతకంటే మీకు చెప్పేది ఏం లేదు.
ఇది పరిస్థితి. మనం ఎక్కడ చూసినా ఖమ్మం జిల్లాలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు విమర్శలు ఎదుర్కొంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి కూడా ఇక్కడికి రాకపోవడం చాలా బాధాకరం అని ఇక్కడ వీళ్ళు చెప్పడం జరుగుతుంది.
50 ఓట్లు వేసాం సార్ మేము.
ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు ప్రతి ఇంటిని తట్టిన తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకి ఇక్కడ ఈ గల్లీలోకి కాదు, వాళ్ళని చూసే పాపాన్ని కూడా పోలేని చెప్పేసి ఇక్కడ వీళ్ళు విలపిస్తున్నారు.